కవిత పేరు కవిత పేరు సమతా చెట్టు నీడన. వాళ్ళ కోసం చరిత్రను దొవ్వితే నాయనా నీ గులాంగిరి దొరికింది. ఎన్నో ఏండ్ల కిందటనే నువ్వు పెట్టిన మన ఇంటి మొక్క సమతా చెట్టు నీడన కూర్చొని ఇప్పుడిప్పుడే అక్షరాలు దిద్దుకుంటున్నాం. ఆ కాలం నాడే కాదు, ఈ అత్యాధునిక యుగంలో కూడా మా మెడలో వర్ణమాల వేలాడుతుంది. ఆ కాలం నాడే కాదు, ఈ అత్యాధునిక యుగంలో కూడా మా మెడలో వర్ణమాల వేలాడుతుంది. అరసున్నాలను వెక్కిరిస్తూ నీ పాటే పాడుకుంటున్నాం. కులసర్పాల విషాన్ని పీకి ఆటాడించిన మొనగాడివి నువ్వు. ఆధిపత్యం కండకావరం ఎక్కి కొట్టుకుంటున్నప్పుడు కర్రుగాల్చి వాతవెట్టిన తెగువ నీది. తల నుంచి పుట్టిన తెల్ల వెంట్రుకల గర్వాన్ని అణిచే కత్తెర నీ దగ్గర ఉంది. తల నుంచి పుట్టిన తెల్ల వెంట్రుకల గర్వాన్ని అణిచే కత్తెర నీ దగ్గర ఉంది. సత్యాన్ని పాతిపెట్టాలని చూసినప్పుడల్లా నీ స్ఫూర్తి బహుజన కెరటమై ఎగిరిపడే సంద్రమవుతుంది. అంటరానితనంతో నువ్వు నడిచిన నేలంతా నీలిరంగు కార్పెట్లు పరిచినం. మా అమ్మలైనా అయ్యలైనా వాళ్ళ పేర్లు వాళ్ళు రాయలేకపోతుండ్రు. మా అమ్మలైనా అయ్యలైనా వాళ్ళ పేరు వాళ్ళు రాయలేకపోతుండ్రు. ఇంకా వేలిముద్రల మూగ భాషనే మాట్లాడుతుండ్రు. మా మూలవాసి వస్తూ వస్తూ సావిత్రమ్మను తోడు తీసుకరా, మా అమ్మలకు సంతకమన్నా నేర్పించిపోతుంది. ఇక సావిత్రమ్మనే మా ఇంటి ఎల్లమ్మగా కొలుచుకుంటాం. వందే భారత్ రైళ్ల మీద ఈ దేశం పరిగెడుతుంది గాని మహాత్మా ఎగుడు దిగుడు నేలను చదును చేసే నీ సత్య మార్గమే కావాలిప్పుడు. వందే భారత్ రైళ్ల మీద ఈ దేశం పరిగెడుతుంది గాని మహాత్మా ఎగుడు దిగుడు నేలను చదును చేసి నీ సత్య మార్గమే కావాలిప్పుడు. నా అక్షరాలతో దండకడియాలు చేయించిన, నువ్వొచ్చే దారిలో నల్లగొంగడి వరిచిన, ఎర్ర రుమాలు కట్టిన పూలే తాత నువ్వేసిన బాట గుండానేరా. నీ ముని ముని మనవన్లను పిల్లలను చూసిపో, సత్యశోధన పనులు పంచిపో. ధన్యవాదాలు.